హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ICT సిలబస్ అయినటువంటి ఎడ్యుకేషన్ softwares గురించి నేర్చుకోబోతున్నాము. జాగ్రత్తగా ఏకాగ్రతగా వినండి. చివరొక ఆన్లైన్ టెస్ట్ పెడతాను, బాగా రాయండి. మొదట కాన్వా యాప్ గురించి తెలుసుకుందాము. ఇది Canva app photo editing, video తయారీ, సోషల్ మీడియా పోస్టులు, ప్రజెంటేషన్స్, డిజైన్లు, ఈ విధంగా అన్నిటికీ ఆల్ ఇన్ వన్ వేదిక. ఇది ఒక గ్రాఫిక్ డిజైన్ ప్లాట్ఫామ్ క్యాన్వా. అంటే ఎవరైనా మనకు డిజైన్ గురువు లేకుండానే అన్ని పనులు కూడా దీంట్లో చేసుకోవచ్చు. ఈ యాప్ని ప్లేస్టోర్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీన్ని మనం ఓపెన్ చేస్తే విధంగా చాలా ఉంటాయి. అంటే photo editor, presentations, website, email చూడడం ఒకటి కాదు, రకరకాల షీట్లు, ఇన్స్టాగ్రామ్ స్టోరీ, ఇన్స్టాగ్రామ్ పోస్టులు, ఫేస్బుక్ కవరు, ఇంకా టిక్ టాక్ వీడియో అంట, యూట్యూబ్ తమ్మనేది కూడా యూట్యూబ్కి తమ్మనే చేసుకో, లోగో కూడా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ లోగో కనిపిస్తుంది కదా, ఈ లోగో ఎలా తయారు చేయాలో ఒకసారి నేను చెప్తాను, ఒకసారి చూద్దాం. ఒకసారి ఎంత ఈజీగా నేను తయారు చేసాను చూద్దాం. చాలా సింపుల్గా కష్టపడకుండా చేయొచ్చు మనం. ఇక్కడ ఈ విధంగా ఓపెన్ చేసినప్పుడు రకరకాల లోగోలు వస్తాయి. వీటిలో మనకు ఏదైతే నచ్చుతుందో ఆ లోగోను ఒకసారి టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ పైన ఉన్న లెటర్స్ని మార్చుదాం. ఒకసారి ఆ లెటర్స్ని మార్చాలంటే అలా ఆ లెటర్స్ని ఒకసారి టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత అప్పుడు ఆ ప్లేస్లో మనకు నచ్చిన పేరు ఒకటి రాసుకోవాలన్నమాట. ఇప్పుడు Chaganam Srinivasulu నేను రాస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది ఈ విధంగా కరెక్ట్గా పైన Chaganam Srinivas వచ్చింది. అదేవిధంగా కింద దాన్ని కూడా తీసేసి ఈ ప్లేస్లో కూడా ఇంకొక వర్డ్ రాద్దాం. CHASRI STUDIES అని రాస్తున్నాను చూడండి. చూశారు కదా, ఇక్కడ CHASRI STUDIES రాయగనేది ఆటోమేటిక్గా అలా సెట్ అయిపోయింది. ఈ విధంగా చాలా సులభంగా ఏమైనా కష్టపడకుండానే, పెద్ద దీని గురించి మనం ట్రైనింగ్ పొందకుండానే మనం ఈ విధంగా ఒక లోగోను కూడా తయారు చేసుకోవచ్చు. ఇంకా యూట్యూబ్ థంబ్నైల్స్ చేసుకోవచ్చు, మన ఫొటోస్ కూడా ఎడిట్ చేసుకోవచ్చు, వీడియోలు కానీ ఈ విధంగా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ క్యాన్వా యాప్. ఈ క్యాన్వా యాప్ని ఎవరు డెవలప్ చేశారంటే ఒక ముగ్గురు ఆస్ట్రేలియా దేశంలోని ముగ్గురు తయారు చేశారు. వారి పేర్లు Melanie Perkins, Cliff Abrich, Cameron Adams. ఈ ముగ్గురు తయారు చేశారు. వీరిలో మెలనీ పార్కిన్స్ సిఇఓ. ఈమె యూనివర్సిటీలో పనిచేసినప్పుడంట విద్యార్థులకి ఈమె డిజైన్ సాఫ్ట్వేర్ నేర్పుతుండేది. ఆమెకి ఈ మెలనీ పెర్కిన్స్కి చాలా కష్టంగా ఉండేదన్నమాట ఆమెకి. అందువల్ల ఆమె చేసిన ఒక ఆలోచన వచ్చింది. అంటే కొన్ని క్లిక్ క్లిక్స్ అంటే అందమైన డిజైన్లు తయారు చేయక ప్రపంచం ఉంటే బాగుంటుంది అనేసి సులభంగా అందరూ కూడా ఈ ఫోటో ఎడిటింగ్ అవన్నీ చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఈ క్యాన్వా యాప్ను వాళ్ళ యొక్క మిత్రుల సహాయంతో మిగతా ఇద్దరు క్లిఫ్ అప్రెచ్, క్యామరూన్ ఆడమ్ సహాయంతో ఈ క్యాన్వాని ఆమె తయారు చేసింది. వీరి పేర్లు కొద్దిగా సులభంగా గుర్తుపెట్టుకోవడానికి తమాషా చెప్తాను వినండి.
ఇక్కడ క్యాన్వాలో క్యాన్ ఉంది, ఒక ఆలి ఉంది, ఒక భార్య. ఆలి అంటే భార్య కదా, ఒక భార్య, మెల్లకన్ను భార్య. ఆ భార్యకి మెల్లకన్ను ఉంది. ఆమెకు మెల్లకన్ను కూడా ఆమె అందం అంటే ఆమెకి అంత ఇష్టం. ఆమె ఎప్పుడు ఫోన్ తీసుకుని కెమెరాలో ఎప్పుడు తన ఫోటోని క్లిక్ క్లిక్ అనిపిస్తుంటుంది. ఆమె ఆమె క్యాన్ ఎత్తుకుపోతున్నా కూడా అప్పుడు కూడా ఫోటో తీసుకుంటుందన్నమాట. ఇక్కడ మనకు మెల్లకన్ను ఆలి భార్య అంటే, ఆలి అంటే ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియాలో ఆలి ఉంది కదా, ఆలి అంటే ఆస్ట్రేలియా. మెల్లకన్ను అంటే మెలనిన్ పెర్కిన్స్లో మెలని, మెలని మెల్ల మెల్ల అనుకో, మెల్లకన్ను అనుకోండి. ఆమె కెమెరాతో ఫోటోలు తీసుకుంటుంది. కెమెరా అంటే ఇక్కడ కెమెరా నాడమ్స్. ఆమె ఎప్పుడు ఫోటోతో క్లిక్ క్లిక్ అనిపించుకుంది. క్లిక్ అంటే క్లిఫ్, క్లిఫ్ ఆపరేచట్ ఇక్కడ ఇంకొక అతని పేరు ఇది. ఇక్కడ ఆమె క్యాన్ ఎత్తుకుపోతున్నా కూడా can, can అంటే క్యాన్వా, can ఎత్తుకుపోతున్నా కూడా కెమెరాతో క్లిక్ అని ఫోటో తీపించుకుంటుంది. మెల్లకన్ను ఆలి అన్ని సులభంగా గుర్తుపెట్టుకోండి. ఈ ముగ్గురు క్యాన్వాని రెండు వేల పన్నెండులో నిర్మించితే దాన్ని రెండు వేల పదమూడులో అధికారికంగా విడుదల చేశారు. తర్వాత మూడుల్ గురించి నేర్చుకుందాము. మూడుల్ అంటే ఎంఓఓడిఎల్ఈ. ఇక అబ్రివేషన్ కూడా ఉంది ఇక్కడ. ఎం అంటే మాడ్యులర్, ఓ అంటే ఆబ్జెక్టివ్, ఓ అంటే ఓరియంటెడ్, డి అంటే డైనమిక్, ఎల్ అంటే లెర్నింగ్, ఈ అంటే environment. Modular object oriented dynamic learning environment. ఇది ఇంతకుముందు మనం మూడులు కూడా మూక్ లాగే ఇంతకుముందు కూడా అది ఉచితంగా ప్రతి ఒక్కరు కూడా దాంట్లో ఓపెన్గా ఉంటాయి. ఆ కోర్సులు కూడా మొత్తం కూడా నేర్చుకోవచ్చు అని చెప్పి అటువంటి ఇది కూడా దీంట్లో కూడా ప్రతి ఒక్కటి అంటే ఉచితంగా అన్ని దీంట్లో ఎగ్జామ్స్ ఉంటాయి, అసైన్మెంట్లు, ఇంకా నోట్స్, విధంగా ఆన్లైన్ క్లాస్ రూమ్. ఇది కూడా మూడు అనేది. ఇది ఒక ఎల్ఎంఎస్ అంటే లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టమ్. ఎల్ఎంఎస్ కూడా అబ్రివేషన్ గుర్తుపెట్టుకోండి, లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టమ్. ఈ మూడులో ఏం చేయవచ్చు అంటే దీంట్లో కోర్సులు సృష్టించవచ్చు, ఇంకా ఆన్లైన్ పరీక్షలు నిర్వహించవచ్చు, ఇంకా అసైన్మెంట్ ఇవ్వడము సమర్పించడం జరగవచ్చు. ఇంకా చాలా దీంట్లో ఒకటి కాదు రకరకాల దీంట్లో ఉచితంగా కూడా ఉంటాయి మూడుల్లో. ఈ మూడుల్ని తయారు చేసింది ఎవరంటే ఆస్ట్రేలియా దేశానికి చెందినటువంటి మార్టిన్ డొగిమాస్ అని అతను తయారు చేశాడు. ఇతను రెండు వేల రెండులో ఈ ప్రాజెక్టును అధికారికంగా విడుదల చేశారు. ఇంతకుముందు మనం క్యాన్వా గురించి చెప్పుకున్నాం కదా, క్యాన్వా కూడా అది కూడా ఆస్ట్రేలియా దేశానికి సంబంధించిన వాళ్ళు తయారు చేశారు. ఇది కూడా ఆస్ట్రేలియానికి సంబంధించిన తయారు చేశారు. ఇంతకుముందు రెండు వేల పన్నెండులో తయారు చేస్తే ఇక్కడ రెండు వేల రెండులో, అక్కడ పన్నెండు ఇక్కడ రెండు అని గుర్తుపెట్టుకుని ఇక్కడ ఇది తమాషా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ మనకు ఈ మూడుల్ తయారు చేసిన ఎవరినప్పుడు మార్టిన్ కదా. ఈ తమాషా గుర్తుపెట్టుకోవాలంటే మార్టిన్ని మనం మూడులు అంటే నూడిల్స్ గుర్తు వస్తాయి. మూడులు అంటే నూడిల్స్. నూడిల్స్ మనం కొనుక్కోవడానికి ఎక్కడ పోతాం? ఒక మార్ట్కి, ఏదైనా మార్ట్కి వెళ్ళి మనం కొనుక్కొస్తాం కదా. ఇక్కడ మార్ట్ అంటే మార్టిన్ గుర్తుపెట్టుకోండి. మూడులు అంటే నూడిల్స్ గుర్తు రావాలి. నూడిల్స్ ఎక్కడ మార్ట్ కాబట్టి మార్ట్ అంటే మార్టిన్ గుర్తుకు రావాలి. అంటే మూడులు కనుక్కుంది అంటే మార్టిన్.
తర్వాత మన దేశంలో నరేంద్ర మోడీ గారు రెండు వేల పదిహేనులో ప్రారంభించిన డిజిటల్ ఇండియా విప్లవం కారణంగా చాలా కూడా ఎడ్యుకేషన్ softwares వచ్చాయి. ఈ రెండు వేల పదిహేనులో ప్రారంభమైన ఈ భారతదేశాన్ని ఈ డిజిటల్ శక్తివంతమైన దేశంగా మార్చే ఒక జాతీయ కార్యక్రమమే ఈ డిజిటల్ ఇండియా. ఈ డిజిటల్ ఇండియాని రెండు వేల పదిహేను జూలై ఒకటవ తేదీన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అధికారికంగా ప్రారంభించారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. డిజిటల్ ఇండియాని ఎవరు ప్రారంభించారంటే నరేంద్ర మోడీ. ఎప్పుడు ప్రారంభించారంటే ఒకటి ఏడు రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను జూలై ఒకటవ తేదీన. ఆ రోజు నుంచి దేశం ఒక కొత్త డిజిటల్ మార్గం వైపు తిరిగింది. పేపర్ నుంచి క్లౌడ్కి, క్యాష్ నుంచి యూపీఐకి, క్యూల నుంచి క్యూఆర్కి మారే ప్రయాణం మొదలైంది. చూసారు, ఇప్పుడు క్యాష్ కంటే మనం పద్దానికి ఫోన్పే చేస్తున్నాం కదా. ఈ విధంగా అన్నీ కూడా డిజిటల్గా మారిపోయాయి ప్రతి ఒక్కటి కూడా. తర్వాత ఈ డిజిటల్ ఇండియాలో భాగంగా వచ్చింది డిజిలాకర్ అనే ఒక యాప్ వచ్చింది. ఈ డిజిలాకర్ వచ్చిన తర్వాత మనం ఎక్కడైనా మనం బైక్ పోయేటప్పుడు పోలీసులు ఆపి మన యొక్క ఈ డ్రైవింగ్ లైసెన్స్ అడిగినప్పుడు ఒక్కోసారి ఇంట్లో మర్చిపోయి వస్తుంటాం, పర్సు పెట్టి మర్చిపోవడం చేస్తుంటాం కదా. అయితే ఈ డిజిలాకర్ వల్ల చాలా ఉపయోగం ఉంటుంది మనకి. దీనిలో ప్రతి ఒక్కటి కూడా అంటే మన ఫోన్లో పెట్టుకునే చిన్న ప్రభుత్వ అల్మరా లాంటిది ఇది. దీంట్లో డ్రైవింగ్ లైసెన్సు, మార్క్ మెమోలు, ఆధార్ కార్డు, ఆర్సీలు ఒకటి కాదు, ప్రతి ఒక్క సర్టిఫికేట్ కూడా ఈ డిజిలాకర్ యాప్లో పెట్టుకోవచ్చు మనం. ఎవరైనా అడిగినప్పుడు పోలీసులు ఆపి బైక్ని ఆపి సర్టిఫికేట్స్ అడిగినప్పుడు ఆ డిజిలాకర్ చూపిస్తే దానిలో ఉన్న ఈ సర్టిఫికేట్ చూపిస్తే సరిపోతుంది. అంతేగాని మనతో జోబులు పెట్టుకొని ఆ పేపర్స్ పెట్టుకొని పోవడం అవసరం లేదు. ఇది ప్రభుత్వం అందించే సురక్షిత డిజిటల్ డాక్యుమెంట్ స్టోరేజ్ సిస్టమ్. దీనిలో భద్రపరిచిన పత్రాలు అసలు పత్రాలే, ఒరిజినల్ డాక్యుమెంట్స్ మాత్రమే దీంట్లో ఉంటాయి. ఈ డిజిలాకర్ ఎప్పుడు ప్రారంభించారంటే ఎంతమంది చెప్పుకున్నాం కదా, డిజిటల్ ఇండియాలో భాగం అంటే రెండు వేల పదిహేనులో ఇది కూడా ప్రారంభించబడింది. తర్వాత లీప్ యాప్ గురించి తెలుసుకోవాలి. ఇది ప్రతిరోజు మేము అంటే గవర్నమెంట్ టీచర్స్ ఏ యాప్నైనా ఓపెన్ చేస్తాం లేదో కానీ ఖచ్చితంగా లీప్ యాప్ని ఖచ్చితంగా ఒకసారైనా రోజు రెండుసార్లు ఓపెన్ చేయాలి ప్రతిరోజు. అంటే మార్నింగ్ తొమ్మిది లోపల స్కూల్కి వెళ్ళి అటెండెన్స్ చేసుకోవాలి లీప్ యాప్లో. మళ్ళీ ఈవినింగ్ నాలుగు పైన తర్వాత ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి మళ్ళీ అటెండెన్స్ చేయాలి. ఈ విధంగా రెండుసార్లు లీప్ యాప్లో అటెండెన్స్ చేయాలి. ఈ అటెండెన్స్కే కాదు, లీప్ యాప్ అనేది ప్రతి దానికి ఆల్ ఇన్ వన్ అన్నమాట. దాంట్లో ప్రతి విషయం ఉంటుంది. ఉదయం మళ్ళీ మనం అటెండెన్స్ చేసిన తర్వాత పిల్లలు కూడా అటెండెన్స్ చేయాలి యాప్లో.
పిల్లలకి ఎవరు ప్రజెంట్ ఎవరు ఆబ్సెంట్ కూడా దాంట్లో లీప్ యాప్లో వేయాలి. ఇంకా దానిలో చాలా ఉంటాయి మన యొక్క డీటెయిల్స్ మొత్తం, మనం ఎప్పుడెప్పుడు మనం జాబ్లో చేరింది, నెక్స్ట్ ఏ స్కూల్ మారింది, మొత్తం ఆ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఇంకా దానిలో పిల్లలకి ఎగ్జామ్స్ పెట్టినప్పుడు F A one, F S A one ఇవి పెట్టినప్పుడు కూడా వాళ్ళ మార్క్స్ మొత్తం కూడా దాంట్లో ఎంటర్ చేయాలి. ఇవే కాదు ఇంకా చాలా చాలా ప్రతి ఒక్కటి కూడా విద్యకు సంబంధించిన స్కూల్కి సంబంధించిన ప్రతి విషయం కూడా మనకి మనకు సంబంధించినవి కూడా ఆ లీప్ యాప్లో మనం ఉంటాయన్నమాట. లీప్ యాప్ చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఇక్కడ లీప్ అంటే అబ్రివేషన్ వచ్చేసి ఇక్కడ లీప్ అంటే అబ్రివేషన్ ఎల్ అంటే లెర్నింగ్, ఈ అంటే ఎక్సలెన్స్, ఏ అంటే ఆంధ్ర, పి అంటే Pradesh. Learning excellence in Andhra Pradesh అని దీనికి అబ్రివేషన్. తర్వాత ఎడ్యుకేషన్ యాప్ ఒకటి సాసా అనే యాప్ ఉంది. ఇక్కడ సాసా అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. ఎస్ అంటే స్వర్ణ, ఏ అంటే ఆంధ్ర, ఎస్ అంటే స్వచ్ఛ, ఏ అంటే ఆంధ్ర. అంటే సాసా అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. ఇది ప్రతి నెల మూడవ శనివారము దీంట్లో కొన్ని ఫోటోలు ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. ప్రతి స్కూల్ వాళ్ళు కూడా మేము కూడా దాంట్లో అప్లోడ్ చేస్తున్నాము. అంటే స్కూల్లో అంటే క్లీన్నెస్ అంటే చెట్లు నాటడం కానీ, పిల్లలు వాషింగ్ చేసుకుంటున్నా లేదా, ఇంకా ఈ ప్లాస్టిక్ సంబంధించి పొల్యూషన్ గురించి, ఇంకా రకరకాల ఒకటి కాదు వీటన్నిటి గురించి ఫోటోలు తీసి మనం ఏం చేయాలంటే ప్రతి మూడవ శనివారము వారంలో సాసా యాప్లో అప్లోడ్ చేయాలి. ఈ సాసా అనేది స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. తర్వాత ఐఎంఎంఎస్ యాప్, ఇది మిడ్ డే మీల్ సంబంధించిన ముఖ్యంగా యాప్. అంటే ప్రతిరోజు ఈ యాప్ సహాయంతో ఏం చేయాలంటే స్కూల్లో వంట చేసినప్పుడు మధ్యాహ్నం పూట వాటిలో అంటే ఈరోజు ఏం తయారు చేసారు, ఏం కూర, చిక్కీలు ఇచ్చారు లేదా, వాటి నుండి ఫోటోలు కూడా తీయాలి. ఫోటోలు తీసి ఈ యాప్లో అప్లోడ్ చేయాలి, అప్లోడ్ చేయాలన్నమాట. ఈ మిడ్ డే మీల్స్ యాప్ ఇది ఖచ్చితంగా ప్రతిరోజు కూడా చేయాల్సిందనమాట ఈ ఐఎంఎస్ యాప్లో. ఇంతకుముందు అయితే ఇప్పుడు లేదు కానీ ఇంతకుముందు అట్లే మరుగుదొడ్లు కూడా అంటే బాత్రూమ్లు వాటిలో కూడా ఎట్లా క్లీనింగ్ ఉందో లేవో వాటిని కూడా ఫోటో తీసి ఇంతకుముందు పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే ఓన్లీ మిడ్ డే మీల్ సంబంధించి అంటే భోజనానికి సంబంధించి వాటిని దీంట్లో అప్లోడ్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇవి ముఖ్యమైన యాప్లు. ఇంకా కొన్ని యాప్స్ ఉన్నాయి, వీటి మీద కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, నేను సమాధానం చెప్పలేకపోయాను, జవాబుని మనసులో ఊహించుకోండి. క్రింది వాటిలో open source learning management system ఏది? ఆప్షన్స్ వన్ మూడుల్, రెండు కాన్వా, DigiLocker, I M S. జవాబు చెప్పండి. Open source learning management system ఏది చెప్పండి? అంటే ఒక జవాబు ఊహించారా? సమాధానం చెప్తాను వినండి. ఇక్కడ ఓపెన్ కన్నా ఉచితంగా లెర్నింగ్ సంబంధించిన ఒక యాప్ ఏదంటే ఇక్కడ మూడుల్, దీనికి జవాబు. తర్వాత ప్రశ్న, మన యొక్క సర్టిఫికేట్స్ని డాక్యుమెంట్స్ని భద్రపరుచుకునే యాప్ ఏది? ఒకటి క్యాన్వా, రెండు డిజిలాకర్, మూడు ఐఎంఎస్, నాలుగు సాసా. జవాబు చెప్పండి. ఓకే, సరైన సమాధానం ఊహించారా? జవాబు చెప్తానండి. మన సర్టిఫికేట్స్ని డాక్యుమెంట్స్ని భద్రపరుచుకునే యాప్ ఏదంటే డిజిలాకర్. అంటే లాక్ లాక్ చేసుకుంటామంట, ఎవరికి ఓపెన్ కాకుండా మన ఓకే ఓపెన్ అవుతాయన్నమాట. తర్వాత ప్రశ్న, పాఠశాలలో మిడ్ డే మీల్ సంబంధించిన యాప్ ఏది? సాసా, ఐఎంఎంఎస్, లీపు, డిజిలాకర్. జవాబు చెప్పండి. భోజనానికి సంబంధించి మిడ్ డే మీల్ సంబంధించిన యాప్. ఓకే, సరైన సమాధానం ఇచ్చారా? సమాధానం చెప్తానండి. మిడ్ డే మీల్ సంబంధించిన యాప్ ఏంటంటే ఐఎంఎంఎస్. తర్వాత ప్రశ్న, మూడుల్ని తయారు చేసింది రూపొందించింది ఎవరు? Options Melanie Perkins, Cliff Aberce, Martin, Cameron Adams. జవాబు చెప్పండి. ఓకే, సరైన జవాబు ఊహించారా? సమాధానం చెప్తానండి. మనకు మూడులు అంటే నూడిల్స్ గుర్తు రావాలి. నూడిల్స్ కొనుక్కోవడానికి మనం ఎక్కడ పోవాలంటే ఒక మార్ట్కి వెళ్ళామనుకోండి. మార్ట్ అంటే ఇక్కడ మార్టిన్, ఆయన పేరు ఏం పేరు అంటే మార్టిన్. నూడిల్ కొను మూడులు కొనుక్కుందారంటే మార్టిన్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నాలుగు ప్రశ్నలు మీరు సరైన సమాధానం ఒక ప్రశ్నగా చెప్పినా కూడా పర్వాలేదు. మీరు ఒక్కదాని కూడా సమాధానం చెప్పలేకపోయి ఉంటే మళ్ళీ వీడియో చూడండి, మళ్ళీ నోట్స్ రాసుకోండి. తర్వాత నేను పెట్టే ఆన్లైన్ టెస్ట్ డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో పెడతాను, ఆ టెస్ట్ కూడా బాగా రాయండి. ఇంకెప్పుడు కూడా ఈ టాపిక్స్ మర్చిపోయారు. ఓకే ఫ్రెండ్స్, ICT సంబంధించిన ప్రతి వీడియో కూడా మీకు మనకి యాప్లో ఉంటుంది, మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, ప్లే స్టోర్లో ఉంటుంది, చూసుకోండి ఒకసారి. సైకిల్కి సంబంధించిన ప్రతి వీడియో కూడా ఉంటుంది. మీరు ఎటువంటి డబ్బులు కట్టకుండా, ఎటువంటి యాప్లు కూడా పైసలు కట్టకుండానే మన వీడియోలన్నీ కూడా ఉచితంగా యూట్యూబ్లో చూడవచ్చు. బాగా నేర్చుకొని మరి రాబోయే ఎగ్జామ్స్ బాగా రాసి మీరు గవర్నమెంట్ జాబ్ సాధిస్తారని అనుకుంటున్నాను. Okay friends, all the best. Me Chasri Chaganam Srinivasulu.